అందరికీ నమస్కారం. ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మన జీవితం ఒక నిరంతర ప్రవాహం వంటిది. ఆ ప్రవాహంలో సుఖ దుఃఖాలు, ఆటుపోట్లు సహజం. కొన్నిసార్లు మనం ఊహించని మలుపులు, సవాళ్లు ఎదురైతే వాటిని అధిగమించేందుకు దైవశక్తి, సానుకూల దృక్పథం ఎంతో అవసరం. కేవలం ఒక చిన్న ఆశాజ్యోతి, దైవం పట్ల నమ్మకం మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఈరోజు మీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలను పటాపంచలు చేస్తూ వెంకటేశ్వరస్వామి ఆశీస్సులు మీకు తోడుగా నిలిచి మీ కష్టాలను దూరం చేస్తాయి. మీ సంకల్పం బలమైనదైతే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం లభించడం తథ్యం. నిరాశను వీడి భగవద్భక్తితో ముందడుగు వేయండి. ఉద్యోగ రంగంలో కొన్ని ఆకస్మిక స్థానచలన సూచనలున్నవి. ఈ మార్పులు మొదట కొంత ఆందోళన కలిగించినా అవి మీ వృత్తి జీవితంలో కొత్త ద్వారాలను తెరుస్తాయని గుర్తుంచుకోండి. ఇవి మీ అనుభవానికి, జ్ఞానానికి మరింత మెరుగు అద్దే అవకాశాలుగా మారవచ్చు. కాబట్టి ఎలాంటి మార్పులకైనా సిద్ధంగా ఉండండి. మీ వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాటలో సాగుతాయి. మీరు ఇంతవరకు పడిన కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. నూతన ప్రాజెక్టులలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అయితే ఈ పురోగతిని చూసి అతి విశ్వాసంతో నిర్లక్ష్యంగా ఉండకూడదు. మరింత అంకితభావంతో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలి. వాహన ప్రయాణాలలో నిర్లక్ష్యం పనికిరాదు. ప్రతి ప్రయాణంలోనూ అప్రమత్తంగా ఉండాలి. వేగం కన్నా భద్రతకే ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబంతో గడిపేటప్పుడు ముఖ్యంగా పిల్లల విషయంలో మరింత శ్రద్ధ అవసరం. సంతాన ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. చిన్నపాటి అనారోగ్యాలను కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. వారి భవిష్యత్తు కోసం మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, వారి ఆరోగ్యం కోసం చేసే ప్రతి ప్రయత్నం వారికి ఎంతో మేలు చేస్తుంది. సోదరులతో ఆస్తి వివాదాలు మరింత చికాకు కలిగిస్తాయి. ఇలాంటి సమయంలో సామరస్యపూర్వక పరిష్కారం కోసం ప్రయత్నించడం ఉత్తమం. న్యాయపరమైన అంశాల్లోకి వెళ్లే ముందు పెద్దల సలహా తీసుకోవడం, మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవడం మంచిది. ఇది కుటుంబ సంబంధాలను దెబ్బతీయకుండా కాపాడుతుంది. కుటుంబంలో చికాకులు తప్పవు. ప్రతి ఇంట్లోనూ చిన్నపాటి అభిప్రాయ భేదాలు సహజం. వాటన్నింటినీ అతిగా పట్టించుకోకుండా సర్దుకుపోవడం, అనవసర విషయాలను పెద్దవి చెయ్యకుండా ఉండటం ముఖ్యం. ఓర్పు, సహనం ఈ సమయంలో మీకు అత్యంత అవసరం. ఆర్థిక పురోగతి కలుగుతుంది.
ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఇది మీ ఆర్థిక స్థితిగతులను మరింత బలోపేతం చేస్తుంది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. వారి చదువు, ఆరోగ్యం, ప్రవర్తనపై ప్రత్యేక శ్రద్ధ చూపడం ద్వారా వారి భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసిన వారవుతారు. ఆహార నియమాలు పాటించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రాన్ని గుర్తుంచుకోండి. సమతుల ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, తగినంత నిద్ర మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి సహాయపడతాయి. బంధుమిత్రులతో వివాదాలు తీరుతాయి. గతంలో ఏమైనా అపార్థాలు ఉంటే అవి తొలగిపోయి సంబంధాలు మెరుగుపడతాయి. పాత స్నేహితులు, బంధువులతో తిరిగి కలవడం ఆనందాన్నిస్తుంది. అయితే నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ఈ సమయంలో ఏదైనా కొత్త వ్యాపారం లేదా ప్రాజెక్టు ప్రారంభించాలనే ఆలోచన ఉంటే ప్రస్తుతానికి దాన్ని వాయిదా వేయడం మంచిది. మంచి సమయం కోసం వేచి ఉండటం, ప్రణాళికలను మరింత పక్కాగా రూపొందించుకోవడం ద్వారా భవిష్యత్తులో మంచి ఫలితాలు పొందవచ్చు. నూతన వస్తు, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇది మీకు మానసిక సంతోషాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు పొందుతారు. మీ చుట్టూ ఉన్న పెద్దల ఆశీస్సులు, వారి సలహాలు మీకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం తథ్యం. ఉద్యోగాలలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు మీ కెరియర్కు సంబంధించి కీలకమైనవి కాబట్టి తొందరపడకుండా అన్ని కోణాల నుండి ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకోవడం శ్రేయస్కరం. దూర ప్రాంతాల బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వీటిలో పాల్గొనడం వల్ల సామాజిక సంబంధాలు బలపడతాయి. దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుంది. మీలో దైవచింతన పెరిగి సామాజిక బాధ్యతను పెంచుతుంది. పరిపాలన వ్యవహారాలను నిర్వహించండి. మీ వృత్తిలో లేదా వ్యక్తిగత జీవితంలో నాయకత్వ లక్షణాలను ప్రదర్శించి కీలకమైన బాధ్యతలను నిర్వర్తించే అవకాశం ఉంది. ఆరోగ్యం మరియు సంబంధాల పరంగా కొంత ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయకూడదు. కుటుంబ సంబంధాలలో ఏర్పడే చిన్నపాటి సమస్యలను తెలివిగా పరిష్కరించుకోవాలి. మీ సంప్రదింపులు ఫలిస్తాయి. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. మీరు ఇతరులతో చేసే సంభాషణలు, చర్చలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలను ఇతరులు గౌరవిస్తారు. విద్యారంగంలో మీ పనితీరు కూడా బాగుంటుంది. విద్యార్థులు తమ లక్ష్యాల పట్ల స్పష్టమైన అవగాహనతో ముందుకు సాగితే మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు మార్గదర్శకత్వం అవసరం. మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు లేదా అనుభవజ్ఞులైన వ్యక్తుల సలహాలు మీకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. మీ సంబంధం మరింత బలపడుతుంది. ప్రియమైన వారితో మీ బంధం లోతుగా ఉంటుంది. అయితే ఈరోజు మీరు పొరుగువారి కారణంగా కొన్ని సమస్యలను ఎదురువలసి ఉంటుంది. ఇరుగు పొరుగువారితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు.
ఇలాంటి సందర్భాలలో సంయమనం పాటిస్తూ శాంతియుతంగా పరిష్కరించుకోవడం మంచిది. ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండండి. మీరు మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టండి. కొంతమంది మీటింగ్లో తమ నిగ్రహాన్ని కోల్పోతారు. ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తుల మధ్య కొంత అసమ్మతి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓర్పు వహించండి. అన్నిటినీ ప్రేమతో, సంయమనంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ప్రజలు మీకు నైతిక పాఠాలు నేర్పగలరు. మీరు ఎదురైన పరిస్థితుల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇతరుల అనుభవాలు మీకు మంచి పాఠాలుగా మారవచ్చు. క్రమం తప్పకుండా యోగా సాధన చేయడం చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. మీ మానసిక, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి యోగా ఒక గొప్ప మార్గం. విద్యార్థులకు వారి సీనియర్ల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. చదువులో సీనియర్ల సలహాలు, సహాయం మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీ రోజు ఆర్థిక విషయాల్లో మిశ్రమంగా ఉంటుంది. ఆదాయం మరియు ఖర్చులు రెండూ సమానంగా ఉంటాయి. అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా మీ ఖర్చులను నియంత్రించుకోవడం మంచిది. అయితే ఆర్థికంగా ఈ రోజు మంచి రోజుగా ఉంది. పెట్టుబడికి సమయం అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించవచ్చు. కానీ ఏదైనా పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు బాగా పరిశోధించి నిపుణుల సలహా తీసుకోవడం మర్చిపోవద్దు. అతిగా స్పందించే వ్యక్తులకు దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులతో సమయం గడపడం మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. మీరు విలాసవంతమైన వస్తువుల నుండి ఆనందాన్ని పొందుతారు. మీ జీవితంలో సరదాలను ఆస్వాదించడానికి ఇది మంచి సమయం. ఈరోజు కొత్త స్నేహాలు కలుగుతాయి, కానీ వాటి పట్ల కొంత జాగ్రత్త వహించడం అవసరం. కొత్త పరిచయాలు ఏర్పడినప్పుడు వారిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి కొంత సమయం కేటాయించండి. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ విషయంలోనూ తొందరపాటు పనికిరాదు. ఉద్యోగ పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు కొన్ని పనుల నిమిత్తం బయటకు వెళ్లవలసి రావచ్చు. ప్రయాణాలకు సిద్ధంగా ఉండండి. మీరు కష్టమైన సబ్జెక్టులను చదువుకోవచ్చు. జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఇది మంచి అవకాశం. మీ కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడే అవకాశాలు ఉన్నాయి. వారితో నాణ్యమైన సమయాన్ని గడపడం వల్ల మీ బంధాలు మరింత దృఢపడతాయి. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు శ్రద్ధ పెట్టాల్సిన సమయం. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు. ఈ శుభ సంకేతాలతో మీ రోజును ఆశాజనకంగా ప్రారంభించండి. దైవకృపతో మీ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. శుభం కలుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.